రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel వారి మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, నేను ఆల్రెడీ చెప్పా, ADINARAYANA ACADEMY తరఫున ఇక మీదట ప్రతిరోజు కూడా ఈ హిందూ ఫిలాసఫీకి సంబంధించిన అప్డేటెడ్ అంశాలు కావచ్చు, అదే మాదిరిగా జనరల్ స్టడీస్కి సంబంధించిన అప్డేటెడ్ అంశాలు కావచ్చు, వీటిని మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. దానిలో భాగంగా మొన్న నేను దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, అది అందరికీ ఉపయోగపడుతుంది. టీఎస్పీఎస్సి కావచ్చు, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, సిజిఎల్, అన్ని రకాల ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో నిర్వహించే అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడే సబ్జెక్ట్ అది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. సో ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ కేవలం APPSC వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. APPSC వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. అది కూడా ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఎకానమీలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇష్యూస్లో కావచ్చు, ఈ మూడు రకాల కేటగిరీలో అది ఉపయోగపడుతుంది. ఈ ఆల్రెడీ ఇప్పుడు చెప్పబోయే అంశము 2023లో జరిగిన గ్రూప్ 2, సారీ 2025 ఫిబ్రవరిలో, 25 ఫిబ్రవరిలో 23లో కానీ, 23 ప్రిలిమ్స్లో కానీ, 25 మెయిన్స్లో కానీ జరిగిన గ్రూప్ 2లో ఈ ప్రశ్న ఆల్రెడీ మనకు అడిగారు కూడా. ఏంటి ఆ ప్రశ్న అంటే, భారతదేశంలో ప్రైవేటు రంగంలో బంగారాన్ని వెలికితీసే ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో క్రింది ఏ ప్రదేశంలో ప్రారంభించారని చెప్పి అడిగారు. ఏ ప్రదేశంలో ప్రారంభించారని చెప్పి అడిగితే అక్కడ మనకు ఆన్సర్, అక్కడ ఆ రోజు ఇచ్చిన ఆన్సర్ మనకి ఏంటంటే జొన్నగిరి అనే ప్రాంతం. జొన్నగిరి ఇది కర్నూలు జిల్లా తుగ్గలి మండలంలో ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలోనే అతి పెద్ద ప్రైవేట్ రంగంలో బంగారం ఉత్పత్తి కర్మాగారం ఇది. భారతదేశంలో ఏర్పాటు చేస్తున్న అతి పెద్ద ప్రైవేట్ రంగంలో బంగారం ఉత్పత్తి కర్మాగారం. భారతదేశంలో ప్రైవేట్ రంగంలో ఏర్పాటు చేస్తున్న అతి పెద్ద బంగారం ఉత్పత్తి కర్మాగారము. ఈ కర్మాగారాన్ని ఎవరు ఏర్పాటు చేశారు మొత్తానికి? Geo Mysore Services Limited. Geo Mysore, ఈ జియో మైసూర్ సర్వీసెస్ లిమిటెడ్ అనే సంస్థ 2006లో అనుమతులు పొందింది. 2043 వరకు దానికి అనుమతులు ఉన్నాయి. అవసరం అనుకుంటే 2043 నుంచి మరొక 50 సంవత్సరాల వరకు కూడా అది అక్కడ బంగారాన్ని వెలికి తీయవచ్చు. 1000 గ్రాముల ఖనిజాన్ని రోజుకు శుద్ధి చేస్తే దాని నుంచి 700 గ్రాముల బంగారం అనేది వస్తుందంట రోజుకి. ఒక 1000 టన్నుల ఖనిజాన్ని శుద్ధి చేస్తే 700 గ్రాముల బంగారం వస్తుంది. దీని ద్వారా 350 మందికి ప్రత్యక్షంగా, 500 మందికి పరోక్షంగా ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. జొన్నగిరే కాకుండా పక్కన మరికొన్ని విలేజెస్ కూడా ఉన్నాయి. ఒకటి పగిడిరాయి, ఎర్రగుడి, ఇంకొక విలేజ్ పేరు పగిడిరాయి, పగిడిరాయి, ఎర్రగుడి, ఇవన్నీ కూడా కర్నూలు జిల్లా తుగ్గలి మండలంలో ఉన్నాయని చెప్పి రాసుకోవచ్చు. ఇవి కాకుండా ఇది ప్రైవేట్ రంగంలో, గవర్నమెంట్ రంగంలో మనకు చిగురుగుంట, ఇది చిత్తూరు జిల్లాలో ఉంటుంది. చిగురుగుంట చిత్తూరు జిల్లాలో ఉంటుంది. ఇంకొకటి మనకు బిసనట్టం, ఇది కూడా చిత్తూరు జిల్లాలో ఉంటుంది. రామగిరి అనంతపురం జిల్లాలో ఉంటుంది. ఇంకా మనకు బనకచర్ల, ఇది కూడా అనంతపురం జిల్లాలో ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్లో బంగార ఖనిజం లభించే ప్రదేశాలు చిత్తూరు జిల్లా, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా. ఇవేమో గవర్నమెంట్ ప్రభుత్వ రంగంలో, ఇదేమో ప్రైవేట్ రంగంలో వర్క్ చేస్తూ ఉంటుంది. సో కాబట్టి మనకు AP geography, AP economy, AP state issues లో ఇటువంటి అంశాలన్నింటినీ మనం ఎప్పటికెప్పుడు వాటిని గ్యాదర్ చేసుకోవాలి. సో కాబట్టి గతంలో ఇచ్చిన, మేము మొన్న కూడా చెప్పాము మీకు ఆల్రెడీ, మనకు 150 మార్కుల జనరల్ స్టడీస్ పేపర్లో సింపుల్ గా మనకు ఈజీగా 50 మార్కుల వరకు ఏపీకి సంబంధించిన అంశాల మీద రావడానికి అవకాశం ఉంటుంది. జనరల్ స్టడీస్ లో 100 మార్కులు మనం రీచ్ కావాలి అంటే ఏపీ మీద మనం బాగా ఫోకస్ చేయాలి. అది ఏపీ ఎకానమీ కావచ్చు, ఏపీ జాగ్రఫీ కావచ్చు, ఏపీ పాలిటీ కావచ్చు, ఏపీకి సంబంధించిన అన్ని ఏపీ స్కీమ్స్ కావచ్చు, వాటన్నిటి మీద మనకు ఐడియా ఉంటే 50 మార్కులు ఇక్కడ వస్తాయి. ఇక్కడ 50 మార్కులు వచ్చాయి అంటే మిగతా అన్నింటి మీద 50 మార్కులు తెచ్చుకున్న 100 మార్కులు ఈజీగా వస్తుంది. జనరల్ స్టడీస్ లో 100 మార్కులు మనం తెచ్చుకోగలిగితే ప్రతి వారికి ఈజీగా పోస్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం హిందూ ఫిలాసఫీ మీద ఎంత మనం టార్గెట్ పెట్టామో జనరల్ స్టడీస్ మీద కూడా అంతే టార్గెట్ పెట్టుకుంటే రీచ్ ముందుకెళ్తే మనం ఈజీగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఎలా జనరల్ స్టడీస్ చదవాలి, ఇప్పుడు నేను ఏపీకి సంబంధించిన అంశాలను ఎలా గ్యాదర్ చేసుకోవాలి, రెగ్యులర్ గా మనం పేపర్ను ఫాలో కావాలి. గవర్నమెంట్ వెబ్సైట్, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెబ్సైట్ మనం ఫాలో కావాలి. మనం దశల వారీగా అంటే ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నవి, ఈ జరిగిన అంశ రోజు ఏ రోజు జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా ఈ అంశం మనకు సిలబస్ లో ఎక్కడ ఉపయోగపడుతుంది అని మనం బేరీజు వేసుకునే క్యాపబిలిటీ మనకు ఉండాలి. ఆ సేకరించే సామర్థ్యం మనకు ఉండాలి, సమాచారాన్ని సేకరించే సామర్థ్యం మనకు ఉండాలి. కాబట్టి ADINARAYANA ACADEMY ప్రతిరోజు కూడా అదే పని, మనకు వేరే ఉద్దేశం ఏముండదు, వేరే పనులే ఉండవు. మన సిలబస్ రిలేటెడ్ గా ఉండే అంశాలు ఏంటి అని ఏ రోజుకు ఆ రోజు నీట్ గా చక్కగా నోట్స్ రాసుకోవడము, ఆ నోట్స్ రాసుకున్న అంశాలన్నింటినీ కూడా వీడియోస్ రూపంలో రికార్డ్ చేసి మన యాప్ లో అప్లోడ్ చేసి మన మిత్రులకు, మన దగ్గర కోర్స్ తీసుకున్న మిత్రులందరికీ అందించడం. కాబట్టి జనరల్ స్టడీస్ లో ఉండే అంశాలు వర్తమాన అంశాల ఆధారంగా ఏ రోజుకు ఆ రోజు మీకు వీడియోస్ ఇస్తూనే స్టాండర్డ్ వీడియోస్ కూడా మీకు అందుబాటులో తెస్తుంది ADINARAYANA ACADEMY. స్టాండర్డ్ వీడియోస్ అందరి దగ్గర ఉంటాయి, కానీ ఇట్లా వర్తమాన అంశాలను సేకరించే సామర్థ్యం అనేది కొంతమందికి తెలుస్తుంది. కాబట్టి వర్తమాన అంశాలలో మీకు పట్టు ఉండాలి తప్పనిసరిగా, అన్ని ఏ ఎగ్జామ్ రాసినా కానీ.
సో ఈ రోజు నేను ఏపీకి సంబంధించిన అంశాలను ఎలా సేకరించుకోవాలి, వాటిని ఎలా మనం గ్యాదర్ చేసుకోవాలి, ఏపీ అంశాలు మన జనరల్ స్టడీస్ లో ఎన్ని మార్కులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇవన్నీ చెప్తూ వచ్చాను. రాబోయే కాలంలో రేపు ఇంకొక టాపిక్, రేపు నెక్స్ట్ ఇంకొక టాపిక్, రోజు ఒక టాపిక్ మీద మీకు నేను అనాలిసిస్ చేస్తూ మీకు వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వాటన్నింటినీ మీరు జాగ్రత్తగా ఉపయోగించుకొని మంచి మార్కులు సాధించడానికి మీరు సహాయపడండి. ఇక్కడ ADINARAYANA ACADEMY మీకు ఈ జనరల్ స్టడీస్ లో కూడా మంచి మార్కుల సాధనలో మీకు సహాయపడుతుంది అనుకుంటే ఆల్రెడీ జనరల్ స్టడీస్ సంబంధించిన క్లాసెస్, జనరల్ స్టడీస్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అంతా కూడా మన యాప్ అందుబాటులో ఉంది. మీకు ఏదైనా సపోర్ట్ కావాలంటే మన యాప్ ప్లే స్టోర్ లో ఇన్స్టాల్ చేయండి. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా ఫర్దర్ గా మీకు ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి, ఏమైనా బుక్స్ సేకరించుకోవాలని డౌట్స్ ఉంటే నా నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. Okay, thank you.